చాందినీని తీసుకుని ఇక్బాల్కి సంబంధించిన హోటల్కి లంచ్కు వెళ్ళాడు అభినవ్. అక్కడే టైగర్ గురించి గొప్పగా మాట్లాడుతున్న జానీ అనే వ్యక్తిని గమనించాడు. అభినవ్ ఏం చేస్తున్నాడా అని గమనించిన చాందిని కూడా ఆ పక్క టేబుల్లోని సంభాషణ వినిపించింది. అభినవ్ ఎందుకు వాళ్ల కాన్వర్జేషన్ మీద అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు? నాకెందుకో అభినవ్ డ్రైవర్ కొడుకు కాదు అనిపిస్తుంది. ఇతను కూర్చునే విధానం, నడిచే స్టైలు, బిహేవియర్ చూస్తుంటే చాలా పెద్ద ఫ్యామిలీ నుంచి వస్తున్నట్టు అనిపిస్తుంది. ఏదో పెద్ద విషయమే దాస్తున్నట్టు అనిపిస్తుంది అని అనుకుంది చాందిని. జానీ బిగ్గరగా మాట్లాడుతూ, టైగర్ అంటే మాఫియా డాన్ మాత్రమే కాదు, అదొక బ్రాండ్. ఇండియాకి కాదు మొత్తం ప్రపంచానికే బ్రాండ్. ఇక్బాల్ కాదు, వాడు బాబు వచ్చినా కూడా టైగర్ ముందు నిలబడలేడు అని గర్వంగా చెప్పాడు. పక్కనే ఉన్న అతని ఫ్రెండు గబుక్కన లేచి జానీ నోటిని మూసి, రేయ్ ఆపరా బాబు, నీకు టైగర్ పైన ఉన్న ప్రేమ ఏంటో అర్థమవుతుంది, కానీ ఆ వ్యక్తి గురించి మాట్లాడడానికి ఇది కరెక్ట్ ప్లేస్ కాదు. ఇక్కడ కూర్చొని శత్రువుని పొగిడితే మనం శత్రువులుగా మిగిలిపోతాం, జాగ్రత్త అని హెచ్చరించాడు. జానీ ధైర్యం చూసిన అభినవ్ నవ్వుకున్నాడు. ఏదో ఓసీగా మందు దొరికింది కదా అని ఇక్కడ సిట్టింగ్ వేస్తే ఈ జానీగాడు మనకే స్పాట్ పెట్టించేలా ఉన్నాడు. వీడి పిచ్చివాగుడు ఎవరూ వినకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అని గుసగుసగా అన్నాడు ఇంకొక ఫ్రెండ్. నిజంరా బాబు అంటూ పైకి లేవడమే కాకుండా, రేయ్ పదరా అని జానీని కూడా లేపాడు. వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని అర్థం చేసుకున్న అభినవ్ రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ క్యాజువల్గా చుట్టూ చూశాడు. బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకుని సూటు వేసుకున్న ఒక వ్యక్తి జానీని అబ్జర్వ్ చేస్తున్నాడని అభినవ్ గమనించాడు. ఆ సూటు వేసుకున్న వ్యక్తి కూడా నెమ్మదిగా అభినవ్ని దాటుకుని వెళ్తూ ఉండగా అతని దగ్గర రివాల్వర్ కనిపించింది. అతను ఇక్బాల్ మనిషి అయి ఉంటాడని ఆలోచించిన అభినవ్ జానీని చంపబోతున్నాడేమో అని కంగారు పడ్డం మొదలుపెట్టాడు. అభినవ్ గుండె వేగం పెరిగింది. జానీని అతని ఫ్రెండ్స్ని ఎలాగైనా కాపాడాలని ఆలోచిస్తూ ఉండగా, అభినవ్ అభినవ్ అంటూ అతని మొహం మీద చిటిక వేసి అతన్ని కదిలించింది చాందిని. దాంతో ఈ లోకంలోకి వచ్చిన అభినవ్ ఆ ఏంటి అని తడబడ్డాడు. అతని వైపు అనుమానంగా చూస్తూ, అదే నువ్వు నా ఫ్రెండ్ని మోసం చేస్తున్నావు అనిపిస్తుంది అని సూటిగా సీరియస్గా చెప్పింది చాందిని. నీ ఫ్రెండ్ ఎవరు అని అభినవ్ అడగడంతో అనన్య అని కోపంగా అంది చాందిని. జానీ గొడవలో పడి ఒక్క క్షణం తన చుట్టూ ఏం జరుగుతుందో మర్చిపోయాడు అభినవ్. అందుకే అనన్యని ఆమె ఫ్రెండ్ చాందినీని కూడా కొన్ని సెకండ్లు గుర్తుపెట్టుకోలేదు. అంతలోనే తేరుకొని, నువ్వు భలేదానివే, నేను అనన్యాని ఎందుకు మోసం చేస్తాను? నువ్వు నిజంగానే నా గురించి చాలా ఎక్కువ ఆలోచించి ఏదేదో ఊహించుకుంటున్నావు, నాకంత సీన్ లేదు, నమ్ము అన్నాడు అభినవ్. చాందిని అప్పటికి కూడా కన్విన్స్ కాలేదు. అభినవ్కి ఇంకా అక్కడ ఉండాలనిపించలేదు. అందుకే, సరే చాందిని, నేనిప్పుడు వెళ్ళాలి, నాకు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఆ తర్వాత ఇంటికి కూడా వెళ్ళాలి. అనన్య గురించి నీకు తెలుసు కదా, లేట్ అయితే నన్ను చంపేస్తుంది, తనకు కూడా నీలాగే అనుమానం వచ్చిందనుకో అంతే ఇంకా అంటూ టాపిక్ని పూర్తిగా డైల్యూట్ చేసేశాడు అభినవ్.
ఆ మాటలకి చాందిని పెద్దగా నవ్వుతూ, అసలు అనన్యకి నువ్వంటే ఇష్టం లేదు కదా, నీ గురించి ఎందుకు ఆలోచిస్తుంది అని కౌంటర్ ఇచ్చింది. అమ్మో, ఈ పిల్ల తెలివితేటల్లో అనన్యకి ఏమాత్రం తీసిపోదు అనుకున్న అభినవ్, నువ్వనుకున్నది కూడా కరెక్టే, కానీ మన ట్రీట్ సంగతి ఇంకో రోజు ఎప్పుడైనా చూసుకుందాం, ఇప్పుడు నిన్ను ఇంటి దగ్గర దింపమంటావా అని అభినవ్ తొందర పెట్టడంతో చాందిని గట్టిగా నిట్టూర్చి సరే అని తలూపింది. మెల్లిగా పార్కింగ్ ఏరియాకి నడుచుకుంటూ వస్తున్న అభినవ్కి జానీతో పాటు అతని ఫ్రెండ్స్ కంగారుగా పరిగెత్తడం గమనించాడు. అయ్యో, అటాక్ మొదలైందనుకుంటా, వాళ్ళని ఎలాగైనా కాపాడాలి, ఈ పిల్ల ఇల్లెక్కడో ఏంటో, ఏం చేయాలబ్బా అని అనుకున్నాడు. కార్ డోర్ తెరిచి చాందిని లోపల కూర్చుంటూ, నన్ను మా ఇంటి దగ్గర దింపాల్సిన అవసరం లేదు, కానీ మెయిన్ రోడ్డు దగ్గర దింపేసేయ్, నాకు వేరే పనుంది, అది చూసుకుని ఇంటికెళ్తాను అని చెప్పింది. హమ్మయ్యా అనుకుంటూ ఫాస్ట్గా కార్ రివర్స్ చేసి రెండే రెండు నిమిషాల్లో మెయిన్ రోడ్డెక్కి ఆమె అడిగిన చోట దింపాడు. కారు దిగాక అడగ్గానే నాతో ట్రీట్కొచ్చినందుకు thanks, ఏమాత్రం అడ్వాంటేజ్ తీసుకోకుండా నన్ను రౌడీల బారి నుంచి కాపాడినందుకు కూడా thanks, మళ్ళీ వీలున్నప్పుడు కలుద్దాం అని చెప్పింది చాందిని. ఆ క్షణం వరకు చాందిని మీద కోపం ఉన్నా ఆ తర్వాత అభినవ్కి ఆమె మీద కొంచెం పాజిటివ్ ఫీలింగ్ కలిగింది. ఆమె కనుక ఒత్తిడి చేయకపోతే అక్రమ్ దగ్గరికెళ్ళి వీఐపీ కార్డు తీసుకునేవాడు కాదు, టైగర్ గురించి ప్రౌడ్గా మాట్లాడే జానీని చూసేవాడు కాదు. అప్పటి వరకు బాలరాజ్ కానీ అక్రమ్ కానీ టైగర్ని పొగిడిన వారే. వాళ్లకి టైగర్తో కనెక్షన్ ఉంది కాబట్టి అలా చేశారు. ఏ కనెక్షన్ లేని జానీ గర్వంగా టైగర్ని పొగడ్డంతో ఎందుకో స్పెషల్గా ఫీల్ అయ్యాడు అభినవ్. బాయ్ అభినవ్ అని చాందిని చెప్తూ ఉండగానే అతడు కూడా బాయ్ చెప్పి యూటర్న్ తీసుకోవడానికి ట్రై చేశాడు. కానీ అది కుదరకపోవడంతో రివర్స్ గేర్లో కార్ని వెనక్కి నడిపారు. ఆ ప్రయత్నంగానే అలా చేసిన అభినవ్కి రెగ్యులర్గా తన తండ్రి కార్ని రివర్స్ గేర్లో నడపడం ఎందుకు ప్రాక్టీస్ చేసేవాడో అర్థమైంది. రోడ్డుపైన హెవీ ట్రాఫిక్ని కూడా లెక్క చేయకుండా జానీని కాపాడాలని ఫాస్ట్గా దూసుకెళ్లాడు అభినవ్. అతడి స్పీడ్ని చూసి మిగిలిన డ్రైవర్లకు కూడా భయమేసింది. అభినవ్ అలా డేంజరస్గా కారు నడుపుతున్న టైంలో వేగంగా మరొక కారు వచ్చింది. దాంతో వెంటనే పక్కకి కట్ చేసి కార్ని సగానికి తిప్పాడు అభినవ్. అది చూసి సడన్ బ్రేక్ వేసిన డ్రైవర్, ఏయ్ నీకేమో పిచ్చి పట్టిందా, బతుకుపైన ఆశలేదా అని కోపంగా అరిచాడు. కానీ అభినవ్ అతన్ని పట్టించుకోకుండా వేగంగా కారుని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కొంత దూరంలో మసక చీకటిలో కొంతమంది మనుషులు జానీని అతని ఫ్రెండ్స్ని రౌండప్ చేసి కొడుతున్నట్టు కనిపించడంతో కార్ని సడన్ బ్రేక్ వేసి ఆపేసి వెంటనే డోర్ ఓపెన్ చేసి బయటికి జంప్ చేశాడు అభినవ్. సడన్గా కారు దూసుకురావడంతో జానీ వాళ్లని కొడుతున్న మనుషులకి ఏమీ అర్థం కాలేదు. అభినవ్ వేగంగా పరిగెడుతూ, ఆపండి, వాళ్ళు వదిలేయండి అని హెచ్చరించాడు. ఆ అరుపు ఎక్కడ్నుంచొచ్చిందా అని వాళ్ళందరూ ఆగి అభినవ్ వైపు చూశారు. ఎవడ్రా నువ్వు అని పొగరుగా అడిగాడు వాళ్లలో ఒకడు. వాడే ఆ గ్యాంగ్ లీడర్ అని అభినవ్కి అర్థమైంది. నేనెవరనే నిజం చెప్తే నువ్వు తట్టుకోలేవు అని సీరియస్గా చెప్పాడు అభినవ్.
జోక్స్ వేసుకునే అంత పరిచయం మనకు లేదు గానీ బతుకు మీద ఆసుంటే సైలెంట్గా సైడ్ అయిపో అని వార్నింగ్ ఇచ్చాడు లీడర్. నన్ను బెదిరించే మొగాడు ఈ భూమి మీద పుట్టినట్టు నాకింకా ఇన్ఫర్మేషన్ రాలేదు గానీ ఎక్కువగా వాగి ప్రాణం మీదకి తెచ్చుకోకు అని ఎగతాళి చేశాడు అభినవ్. రేయ్, నీతో ఆర్గ్యూ చేసే టైం లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే వీళ్లతో పాటు నీకు కూడా సమాధి కడతాను అని బెదిరించాడు ఆ రౌడీ గ్యాంగ్ లీడర్. అభినవ్ ఏమాత్రం చలించకుండా ఆ రౌడీలందర్నీ లెక్కగట్టి, మీరు మొత్తం ఇరవై మంది ఉన్నారు, నాకు తెలిసి మీ బాస్ మీకు ఇన్సూరెన్సులు కూడా తీసుకుని ఉన్నాడు, పేమెంట్ అయినా సరిగ్గా ఇస్తాడా లేదా అని చురకంటించాడు. అభినవ్ మాటలకి పళ్ళు కొరుకుతూ రాడ్ తీసుకొని అతని మీదకి దూకాడు ఒక రౌడీ. ఒక చేత్తో రాడ్ని పట్టుకుని వాడి కడుపులో తన్నాడు అభినవ్. వాడు దూరంగా ఎగిరిపడి రక్తం కక్కుకున్నాడు. దాంతో అభినవ్ వైపు చూసి కోపంగా ఊగిపోతూ, వేసేయండ్రా, ఇక్కడి నుండి వాడు ప్రాణాలతో పోవడానికి వీల్లేదో అని ఇంకో రౌడీ గట్టిగా అరవడంతో అందరూ ఒకేసారి విరుచుకుపడ్డారు. చాలా క్విక్గా యాక్షన్ మొదలుపెట్టాడు అభినవ్. ఒక రౌడీ మెడ పట్టుకుని పక్కనే ఉన్న గోడకేసి కొట్టాడు. ఆ వెంటనే మరొకడు కడుపులో మోకాలతో తన్ని మెడను వెనక్కి విరిచేశాడు. ఇంకొకణ్ణి పైకెత్తి గిర్రున తిప్పి దూరంగా విసిరేశాడు. ఆ గ్యాంగ్ లీడర్ మొహం మీద పంచుల వర్షం కురిపించి నేల మీద పడేశాడు. జస్ట్ ఐదు నిమిషాల్లో గ్రౌండ్ క్లియర్ చేసి ఇరవై మంది కోలుకోలేని దెబ్బలు కొట్టాడు అభినవ్. ఇవాళ తనకు భూమి మీద ఆఖరు రోజు అని భావించిన జానీ సడన్గా దేవుళ్లా ప్రత్యక్షమైన అభినవ్ వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఒకే వ్యక్తి ఇంతమందిని ఎదిరించడం అతనెప్పుడూ చూడలేదు. మరోవైపు ప్రాణం పోయేంత నొప్పితో మూలుగుతూ నేల మీద దొర్లుతున్న గ్యాంగ్ లీడర్, ఏ ఏ ఏయ్ ఎవరు నువ్వు, నీకేం కావాలి, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని భయంతో అడిగాడు. అతడి కళ్ళలోకి సూటిగా చూస్తూ ఏదో చెప్పబోయాడు అభినవ్. కాని అతని ఆన్సర్ వినకుండానే స్పృహ తప్పి నేలపైన పడిపోయాడు లీడర్. అది చూసి చిన్నగా నవ్విన అభినవ్ జానీ దగ్గరికి వెళ్ళాడు. అతని పెదవి చిట్లి రక్తం వస్తుంది. దాంతోపాటు కన్ను బాగా వాచిపోయింది. చినిగిపోయిన బట్టలతో అతడి పరిస్థితి దారుణంగా ఉంది. అభినవ్ సరైన టైంలో అక్కడికి చేరుకుని ఉండకపోతే అతడి ప్రాణాలు పోయుండేవి. రౌడీలు కొట్టిన దెబ్బల వల్ల అతని ఫ్రెండ్స్ అప్పటికే అపస్మారక స్థితిలో ఉన్నారు. ఎలా ఉన్నావు అని అభినవ్ అడుగుతుంటే, ఎవరు మీరు, మా ప్రాణాలు ఎందుకు కాపాడారు అని తడబడుతూ అడిగాడు జానీ. అభినవ్ అతడి వైపు ఒక్క క్షణం చూసి, నేనెవరో చెప్తాను కానీ నువ్వు ఎవరికీ చెప్పనని మాటివ్వాలి అనటంతో సరే అని తలూపాడు జానీ. నేనే టైగర్ని అని నెమ్మదిగా జానీ చెవిలో చెప్పాడు అభినవ్. ఆ మాట వినగానే జానీ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. తాను చూస్తున్నది కలో నిజమో అర్థం కాలేదు.
ఈ విషయం ఎవరికీ చెప్పకు, మళ్ళీ కలుద్దాం అని చెప్పి అక్కడి నుండి కారెక్కి వెళ్ళిపోయాడు అభినవ్. వెళ్తున్న కారు వైపు రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయాడు జానీ. జాబు తెచ్చుకొని మళ్ళీ కలుస్తా అని షర్మిలతో ఛాలెంజ్ చేయడంతో ఆ విషయం చెప్పడానికి అనన్య వాళ్ళ ఇంటికి చేరుకున్నాడు అభినవ్. కాకపోతే ఆ రోజంతా బ్యాంక్ దగ్గర ఒక గొడవ, తర్వాత మిర్చి బజ్జి బండి దగ్గర ఇంకో చిన్న ఫైటు, మళ్ళీ జానీని సేవ్ చేసేందుకు ఒక ఫైటు, మధ్యలో కార్ రేసింగ్తో పాటు చాందినీని ఓపిగ్గా భరించడం, ఇలా చాలా విషయాలు జరగడంతో అభినవ్ ఫిజికల్గానే కాకుండా మెంటల్గా కూడా అలసిపోయాడు. ఇరవై మందితో ఫస్ట్ టైం ఫైట్ చేయడం వల్ల అతడి కాళ్ళు చేతులు నొప్పిగా ఉన్నాయి. కార్ పార్క్ చేసి గట్టిగా ఒళ్ళు విరుచుకొని లోపలికెళ్ళాడు. లివింగ్ రూమ్ సోఫాలో కూర్చున్న అనన్య ఫ్యామిలీ మెంబర్సు సీరియస్గా దేని గురించో డిస్కస్ చేయడం కనిపించింది. వాళ్ళందరిలోనూ కంగారుని గమనించాడు అభినవ్. రాజీవ్ మాట్లాడుతూ, ఇప్పుడు ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు. ఈ విషయం గురించి అక్రమ్ సార్తో మాట్లాడమని గౌరవ్ని రిక్వెస్ట్ చేయడం మంచిది, లేకపోతే మనం కూడా డేంజర్లో పడతాం అన్నాడు. కింగ్ కార్పొరేషన్ హెల్ప్ తీసుకోకపోతే కష్టం, ఫాక్స్ గ్రీన్ హోల్డింగ్స్ నుంచి కూడా మనకు సపోర్ట్ అవసరం అని బాధగా అంటోంది షర్మిల. ఆమె సలహా నచ్చని అనన్య, ఏం మాట్లాడుతున్నావమ్మా, ఈ రెండు కంపెనీలు టైగర్ గ్యాంగ్కి సంబంధించినవి. మనలాంటి వాళ్ళు టైగర్ని నేరుగా వెళ్ళి కలవడం కుదరదు. ఇప్పటి వరకు మనలో ఎవరూ టైగర్ని చూసిందే లేదు అని అరిచింది. అది నిజమే, కానీ ఈ విషయంలో చరణ్ మనకు సహాయం చేస్తాడు. ఒక పనిచేద్దాం అనన్య, మన ఫ్యామిలీ బాగుండాలంటే నువ్వు చరణ్ని పెళ్లి చేసుకోవాలి. ఆ అభినవ్ వల్ల మనకు వచ్చేది లేదు చచ్చేది లేదు అని సలహా ఇచ్చింది షర్మిల. అందరూ ఆమె మాటలతో సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే అభినవ్ అనన్యలు పెళ్లి చేసుకోవాలనేది చంద్రశేఖర్ నిర్ణయం. ఆయన లేనప్పుడు ఆయన నిర్ణయాల మీద కామెంట్లు జోకులు వేసుకుంటారు, కానీ దాన్ని వ్యతిరేకించేంత ధైర్యం ఎవ్వరికీ లేదు. ఇక వాళ్ళ డిస్కషన్ దేని గురించో తెలియకపోయినా అనన్య ఫ్యామిలీ ఏదో పెద్ద ప్రాబ్లంలో ఉందని అభినవ్కి అర్థమైంది. దాంతో అసలు విషయం తెలుసుకుందామని గుడ్ ఈవినింగ్ అంటూ పలకరిస్తూ వాళ్ల ముందుకు వెళ్ళాడు అభినవ్. ముగ్గురూ ఒకేసారి అభినవ్ వైపు కోపంగా చూశారు. అనన్య మొహం తిప్పుకోవడం అభినవ్కి చాలా వింతగా అనిపించింది. షర్మిల కళ్ళలో అసహ్యం చూసి షాక్ అయ్యాడు. వాళ్లు తనని బాగా రిసీవ్ చేసుకుంటారు అని ఆశపడలేదు, కానీ మరీ పురుగును చూసినట్టు చూడ్డమే నచ్చలేదు. అభినవ్ వైపు వాళ్ళంతా కోపంగా ఎందుకు చూస్తున్నారు? అనన్య ఎలాంటి ఇబ్బందుల్లో చిక్కుకుంది? అభినవ్ వల్ల అనన్య ఫ్యామిలీ డేంజర్లో పడిందా? అభినవ్ ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేస్తాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.